హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో మనం చిన్న వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటి యూజ్ ఐడియా చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక క్యాన్ తీసుకొని దానికి కింద వైపున మనకి లైన్స్లా ఉంటుంది కదా అర, అక్కడ వరకు కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను త్రీ వాటర్ క్యాన్స్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ ప్లేస్లో ఈ విధంగా కట్ చేసి పక్కకు తీసుకుంటున్నాను. అంచులు సమానంగా ఉన్నాయేమో చూసుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మూడింటిని కూడా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి కరెంట్ పైపులు వస్తూ ఉంటాయి కదా, పైపులు, వాటిని నేను ఇలాగా మూడింటిని కూడా సమానంగా ఉండేటట్టుగా పొడవు కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వాటర్ క్యాన్లకి ఇలా ఒక నాలుగు చోట్ల హోల్స్ పెట్టుకుంటున్నాను. ఒక చోట వచ్చేసి నాలుగు హోల్స్ అన్నమాట. ఈ విధంగా వాటర్ క్యాన్కి త్రీ ప్లేసెస్లో అండి, ఈ రెండింటికి మధ్యలో ఇంకొక చోట, ఇలా మూడు చోట్ల అన్నిటికీ కూడా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మళ్ళీ వేరే క్యాన్స్కి కూడా సేమ్ అదే ప్లేస్లో హోల్స్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్నాను కదా, ఈ డాట్స్ పెట్టుకున్న చోట హోల్స్ పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఈ రాడ్ కాల్ చేసి ఇలాగా వీటితో ఇలా పెట్టేస్తున్నాను. ఏదైనా వైర్ తీసుకునైనా దాంతో ఈ విధంగా హోల్స్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటికీ కూడా మూడిటికి సమానంగా ఈ విధంగా నాలుగు నాలుగు హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న పైపులు ఉన్నాయి కదా, ఇదిగోండి ఈ పైపుల్ని ఈ హోల్స్ పెట్టుకున్న దానికి కరెక్ట్గా మధ్యలో గ్యాప్ ఉందన్నమాట. ఆ గ్యాప్ దగ్గర ఇలా పెట్టేసి చుట్టూతా దానికి అటువైపు ఇటువైపు ఇలా క్రాస్గా వేస్తూ వైర్ తోటి, ఇక్కడ నేను వైర్ తీసుకున్నానండి, తాడు కానీ ఏదో ఒక దాంతో దారంతోనైనా గట్టిగా ఉండే దారంతోనైనా ఇలా కట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్గా హోల్స్లో నుంచి ఈ విధంగా వైర్ తీసేసి స్టిఫ్గా కదలకుండా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా గట్టిగా సెక్యూర్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మొత్తం ఆ హోల్స్లో నుంచి కొంచెం ఆ వైర్ మనం తీసుకునే వైర్ని బట్టి హోల్స్ కూడా కొంచెం మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా పెట్టుకుంటే ఆ వైర్లు కూడా మనం ఒక మూడు నాలుగు సార్లు చుట్టినా కూడా సరిపోతుందన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రెడీ చేసుకోవాలండి. అయితే వీటిని నేను కట్టేటప్పుడు ఏంటంటే పైకి కిందకి జరగకుండా గట్టిగా కడితే సరిపోతుంది అనుకున్నాను, కానీ మనం ఎంత గట్టిగా కట్టినా పైకి కిందకి జరుగుతూ ఉన్నాయన్నమాట పైపులు. అందుకోసం ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు వీటిని నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానండి, అప్పుడు చెప్తాను. ఇదిగోండి ఈ విధంగా దారం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఇలా ముళ్ళు వేసేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఈ విధంగా ముందుకి వెనక్కి జారుతూ ఉందన్నమాట. ఇలా జారకుండా ఉండాలి అంటే కరెక్ట్గా మనం కట్టుకునేటప్పుడు ఇదిగోండి, ఇలా కరెక్ట్ ప్లేస్ చూసుకొని హైట్ చూసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇంటూ ప్లేస్లో ఇంటూ లాగా వచ్చింది కదా ఈ వైరు, ఆ మధ్యలో గ్యాప్లో అటువైపు ఇటువైపు పైప్ మనం తీసుకునే పైప్ ఏదైతే ఉందో దానికి హోల్స్ పెట్టుకున్నాను అనమాట. ఇలా హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్లో నుంచి ఇదిగోండి ఈ హోల్స్లో నుంచి కూడా ఇవతల వైపుకి లాగేసుకొని గట్టిగా కట్టుకుంటే అప్పుడు హోల్స్లో ఉంటుంది కదా, దాన్ని అదేంటంటే కదలకుండా ఉండిపోతుంది అనమాట. ఈ హోల్స్ అనేవి పైపుకి మాత్రమే కాకుండా పక్కనున్న వాటర్ క్యాన్కి కూడా పెట్టుకోవాలండి. టోటల్గా మనకి ఏంటంటే పైప్కి అటువైపు ఒక మూడు హోల్స్, ఇటువైపు ఒక మూడు హోల్స్ పడతాయి. ఇది నేను ముందు ఏంటంటే అనుకోలేదు, అందువల్ల మామూలుగా రెండు రెండు పెట్టుకున్నాను. తర్వాత ఇలా జారటం అనేది జరిగి అప్పుడు పక్కన మళ్ళీ హోల్ పెట్టుకున్నాను అనమాట. ఆ రెండింటికి మధ్యలో టూ హోల్స్, తర్వాత పైప్కి వచ్చేసి టూ హోల్స్ ఈ విధంగా. ఇలా ఆ హోల్లో నుంచి కూడా వైర్ని తీసుకుంటే అప్పుడు గట్టిగా ఉంటుందండి. మొత్తం లాగేసి ఈ విధంగా గట్టిగా టైట్గా ఇలా ముడి వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. అయితే సేమ్ ప్రాసెస్ ఇప్పుడు మిగతా రెండు ఉన్నాయి కదా మనకి, ఆ రెండింటితో కూడా ఇలాగే పైప్కి వచ్చేటి కట్టుకోవాలి. ఇదిగోండి పైన వచ్చేసి ఈ విధంగా పెట్టేసి ఇలా కట్టేశాను. ఫస్ట్ కిందది పైది ముందు కుట్టేసుకుంటే సరిపోతుందండి. కట్టుకున్న తర్వాత అప్పుడు మధ్యలో పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మధ్యలోది కూడా సేమ్ ప్రాసెస్, పైదైతే ఎలా చేసామో హోల్స్ పెట్టుకొని పైపుకి కూడా మళ్ళీ అదే విధంగా పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇదిగోండి మొత్తం మూడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చూడగానే మనం బయట మామూలుగా ఇలాంటి స్టాండ్స్ తీసుకుంటూ ఉంటాం కదా, అలాగే దీన్ని రెడీ చేశాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు దీనికి ఇలా పెట్టినా వాడుకోవచ్చు మనం. కాకపోతే నేను ఏంటంటే దీనికి కలర్ అప్లై చేస్తున్నాను, ఎల్లో కలర్ వేసుకున్నానండి. తర్వాత పైప్స్కి వచ్చేసి పింక్ కలర్ వేసుకున్నాను. నేను కట్టిన వైర్ ఆ కలరే అని చెప్పేసి పింక్ వేసుకున్నాను. అలా వదిలేసిన బాగానే ఉంటుంది. ఇప్పుడు వీటిలో వచ్చేసి మనం ఇంట్లో టేబుల్ పైన పెట్టుకునే ఏమైనా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఇలా పెడుతూ ఉంటాం కదా, అవి ఒక్కొక్క దాంట్లో పెడుతూ ఉంటాం విడివిడిగా. ఇలా మూడుగా ఉంటే ప్లేస్ కలిసి వస్తుంది కదా, అందుకని చెప్పేసి వాటర్ క్యాన్స్ ఇలా చేశాను. పెద్ద వాటర్ క్యాన్స్తో కూడా చేసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇక్కడ వాటర్ can మనం కింది పార్ట్ కట్ చేసాం కదా, తర్వాత మిగతా పై పార్ట్ అంతా ఉంటుంది కదా, పై పార్ట్లో ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా కింది వైపుకి అక్కడ కూడా మనకి ఏంటంటే ఒక డిజైన్ తెలుస్తూ ఉంటుంది అనమాట, లైన్స్ లైన్స్గా ఉండి ఆ ప్లేస్ వరకు ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్ పైన మనకి హ్యాండిల్ ఇచ్చాడు కదా, క్యాప్ దగ్గర ఆ హ్యాండిల్ని తీసేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అది కట్ చేసేస్తే వచ్చేస్తుంది. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు దీని మీద నేను లైన్స్ ఇదిగోండి ఇక్కడ మనకి కింద ఆల్రెడీ లైన్స్ ఉన్నాయి, ఆ లైన్స్కి పైన ఇలాగా రౌండ్గా ఇలా హాఫ్ సర్కిల్స్ గీసుకుంటున్నాను అనమాట. ఇలా గీసుకున్న దాని వెంబడే కట్ చేసేసుకుంటే మనకి ఒక ఫ్లవర్ టైప్లో వస్తుందన్నమాట.
ఇదిగోండి ఈ విధంగా ఇలా లైన్స్ డ్రా చేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకున్న తర్వాత మనకి పక్కన లైన్స్ లాగా అనిపిస్తుంది కదా, గుంటలాగా ఒక డిజైన్లా వస్తుంది. ఇప్పుడు ఆ డిజైన్ వెంబడే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునేది కొంచెం ఇది సిజర్ తోటి నెక్ దగ్గరకు వచ్చేటప్పటికి గట్టిగా ఉందండి ప్లాస్టిక్, కట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇలా కట్టర్ తీసుకొని కట్టర్ తోటి ఘాట్లు పెట్టేసుకుంటూ వచ్చాను. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసాను. ఇలా మొత్తం చుట్టూతా కూడా ఇదే ప్రాసెస్ అండి. మొత్తం చివరి వరకు నెక్ దగ్గర వరకు కూడా, నెక్ దగ్గర మనకి ప్లెయిన్గా ఉండే పార్ట్ ఉంటుంది. ఆ ప్లెయిన్గా ఉన్న పార్ట్ దగ్గరికి ఈ విధంగా తీసుకొని కట్ చేసుకొని ఇలా మొత్తాన్ని కూడా ఇలా వెనక్కి బెండ్ చేసుకుంటూ ఉంటే ఇదిగోండి ఈ విధంగా మొత్తం చూడటానికి ఒక ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇప్పుడు ఒక బాటిల్ క్యాప్ రెడీ అయింది కదా. నెక్స్ట్ ఇంకా టూ బాటిల్స్ ఉన్నాయి కదా, అందులో ఇంకొక బాటిల్కి ఏంటంటే మనం ఇందాక గీసింది పైకి గీసుకున్నాం కదా హాఫ్ సర్కిల్, దానికన్నా కూడా కొంచెం కింది వైపు కట్ చేసుకోవాలన్నమాట. దానికన్నా కొంచెం చిన్న సైజు వస్తుంది. తర్వాత ఇందాక దానికి మనం ఇక్కడ నెక్ దగ్గర కట్ చేసి పక్కకు తీసేయలేదండి క్యాప్ని, దీనికి మాత్రం ఇక్కడ నెక్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా కాల్చుకుంటూ వస్తున్నాను షోల్డరింగ్ రాడ్ తోటి. ఏదైనా చాకు వేడి పెట్టైనా సరే ఇది ఈ విధంగా చుట్టూతా క్యాప్ కింద ఇలా మొత్తం కాల్ చేసుకుంటూ వస్తే ఇదిగోండి ఇది పక్కకు ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు ఈ మిగతా పార్ట్ ఉంది కదా, ఇదిగోండి దీన్ని ఇది దీనికి కూడా సేమ్ ఇందాకట్లాగానే కట్టర్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటే కట్ చేసుకుంటే ఇదిగోండి ఇలా వెనక్కి బెండ్ అవుతుంది. మళ్ళీ ఈ విధంగా ఇలా బెండ్ చేసుకున్న దాన్ని ఇదిగోండి దీనిపైన ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ థర్డ్ ఉంది కదా, దానికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. నెక్ దగ్గర కట్ చేసి తీసేసాను. మిగతాది వచ్చేసి ఇందాక సెకండ్ టైం ఏదైతే గీసుకున్నానో దానికన్నా కొంచెం చిన్న సైజులో రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటికి పైన ఇదిగోండి ఇలా స్పాంజ్ తోటి కలర్లో అద్దుకుంటూ ఇలాగా ఒక్కొక్క పెటల్కి ఇలాగా కలర్స్ వేసుకుంటూ వస్తున్నాను. ఎల్లో కలర్ అప్లై చేస్తున్నాను నేను వీటన్నిటికీ కూడా. తర్వాత ఆ ఎల్లో కలర్ ఆరిపోయిన తర్వాత అంచులకు వచ్చేసి ఆరెంజ్ కలర్ తీసుకుని ఇలాగా జస్ట్ ఊరికి స్ట్రోక్స్ ఇస్తున్నానండి లైట్గా, చివర్లో అంచుల వరకు మాత్రమే. ఇదిగోండి ఇలా మూడు రెడీ అయిపోయాయి. కలర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీనికి ఫస్ట్ క్యాప్ ఉన్న పార్ట్ కింద పెట్టుకోవాలండి. దానిపైన దానికన్నా కొంచెం చిన్నదనమాట. దానికి ఇలాగ గ్లూ అప్లై చేసేసి హాట్ గ్లూతో అంటిస్తున్నాను నేను ఇక్కడ. హాట్ గ్లూ అప్లై చేసి ఇదిగోండి ఇలాగ పెడుతున్నాను. పైన పెటల్ వచ్చేసి కింది పెటల్స్కి కరెక్ట్గా సెంటర్లో రెండు పెటల్స్కి సెంటర్లో వచ్చేటట్టుగా పైది పెట్టుకోవాలి. దీనికి రెండు పెటల్స్కి సెంటర్లో ఇంకొక పై దాంట్కి వచ్చే పెటల్ వచ్చేటట్టు ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఫ్లవర్ నీట్గా కనపడుతుందండి. ఇలా మొత్తం అంటించేసుకున్న తర్వాత ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని ఇలా న్యూస్ పేపరు వేస్ట్ పేపర్ ఏదైనా తీసుకుని దాన్ని కొంచెం క్రష్ చేసేసి ఇలా ముద్దలా చేసి ఆ గ్యాప్ని అంతా ఫిల్ చేసేసుకోవాలి. గ్లూ అప్లై చేసి పెడుతున్నాను నేను, ఊడిపోకుండా ఉంటుందని. ఇదిగోండి ఈ విధంగా పేపర్ అంతా కూడా లోపల పై వరకు ఉబ్బెత్తుగా వచ్చే వరకు కూడా ఇలా పేపర్ని అంతా పెట్టేసుకోవాలి. మొత్తం పేపర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ థర్మాకోల్ బాల్స్ తీసుకొని వాటిని ఇదిగోండి ఇలా హాఫ్ చేస్తున్నాను.
ఇలా వైట్ కానీ కలర్ అయినా ఏదైనా పర్లేదండి. ఇలా ఈ బాల్స్ని ఇట్లా గ్లూ పెట్టేసి గమ్ పెట్టి అంటించుకుంటున్నాను. ఇలా మొత్తం మనకి వైట్ పార్ట్ ఏదైతే న్యూస్ పేపర్ అంటించిన పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ అంతా కూడా ఇలాగే థర్మాకోల్ బాల్స్ అంటించేసుకున్నాను. ఇదిగోండి వీడియోలో చూస్తున్నట్టుగా వీటికి అంటించుకున్న తర్వాత కలర్ అప్లై చేస్తున్నాను. బ్రౌన్ కలర్ వేస్తున్నాను నేను ఇక్కడ. మొత్తం రెడీ అయిపోయిందండి. తర్వాత క్యాప్ ఉంది కదా, దీనికి ఏంటంటే టూ వే ప్లాస్టర్ పెట్టేసి మనం ఎక్కడైనా వాల్కి అంటించుకోవచ్చు. అయితే నేనేంటంటే హోల్ పెడుతున్నాను. మేకు ఉందండి, ఆ మేకుకు గుచ్చాలి అని చెప్పేసి హోల్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలా మేకుకి ఈ విధంగా గుచ్చేయచ్చు అనమాట. ఇదిగోండి ఇలా కదలకుండా ఉంటుంది. ఈ ఐడియా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. నెక్స్ట్ థర్డ్ ఐడియా, ఇది వచ్చేసి మనం పై పార్ట్ కింది పార్ట్ రెండు తీసేసాం కదా, తర్వాత మధ్యలో పార్ట్ ఉంది కదా వాటర్ క్యాన్కి, దాన్ని ఇదిగోండి ఈ విధంగా లోపల మనకి వంపు ఏదైతే ఉందో ఆ వంపు దగ్గర బాడీ వచ్చేటట్టు చుట్టూతా వచ్చేసి ఇలాగా రెక్కలు వచ్చేటట్టుగా సీతాకోకచిలుకల్ని డ్రా చేసుకున్నాను. ఇవి డ్రా చేసుకున్న బటర్ఫ్లైస్ ఏదైతే ఉన్నాయో వాటి అంచులు వెంబడి ఇదిగోండి ఇలాగా మొత్తం కట్ చేసేసి తీసుకోవాలన్నమాట. ఇవి వచ్చి నేను ఒక క్యాన్కి ఫోర్ వచ్చాయండి. నేను ఇంకో can cut చేశాను కానీ వాటిని రెడీ చేయలేదు, ఒక క్యాన్ మాత్రమే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మొత్తం చుట్టూ అంచులు కూడా నేను క్లీన్ చేసేసాను. తర్వాత ఈ మధ్యలో లైన్స్ లాగా డ్రా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా షేప్ డ్రా చేసుకొని మిగతా వైపు మాత్రం మిగతా ఖాళీ ప్లేస్లో ఇలాగా ఫెవికాల్ అప్లై చేస్తున్నాను. ఇదిగోండి వీటిని ఇలాగా చేత్తో స్ప్రెడ్ చేస్తే ఈవెన్గా వస్తుంది. తర్వాత గ్లిట్టర్ పౌడర్ తీసుకున్నానండి ఇక్కడ నేను. ఈ గ్లిట్టర్ పౌడర్ని ఇలా స్ప్రింకిల్ చేసేస్తూ ఉంటే కింద మనం ఫెవికాల్ అంటించాం కదా దాని మీద అంటుకుపోతుంది అనమాట. ఇలా తర్వాత ఈ మధ్యలో గ్యాప్స్లో వచ్చి ఇప్పుడు మళ్ళీ గమ్ అంటించేసుకొని గమ్ రాసుకొని తర్వాత వేరే కలర్ ఏ కలర్ అయితే పెట్టాలనుకుంటున్నామో గ్లిట్టర్ పౌడర్ అక్కడ ఇదిగోండి ఈ విధంగా వేసేసుకోవచ్చు. ఇలాగా మొత్తం బటర్ఫ్లైస్ అన్నిటినీ కూడా ఇలాగే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి కొంచెం వేరియేషన్ అనమాట ఒకదానికి ఒకదాన్ని బట్టి. ఒకటి ఏంటంటే సైజ్ కొంచెం పెద్దది, తర్వాత రెండో సైజు, తర్వాత మూడు నాలుగు అట్లా సైజుల వారీగా రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఎన్నైతే తీసుకున్నామో అన్నిటికీ కూడా ఇదే ప్రాసెస్లో గ్లిటర్స్ అంటించేసుకోవడం, గ్లిటర్ పౌడర్ అంటించుకోవడం అండి. ఎందుకంటే మొత్తం నాలుగు రెడీ అయ్యాయి. ఇవి ఆరిపోయిన తర్వాత వీటికి ఇక్కడ త్రీ డీ అవుట్లైనర్ వేస్తున్నాను. ఇలా అవుట్లైనర్ వేసేసిన తర్వాత అది కూడా ఆరిపోయాక ఇక్కడ కళ్ళకి ఏంటంటే ఫేస్ వరకు బ్లాక్ కలర్ తీసుకొని దానికి ఈ విధంగా డాట్స్ పెట్టేసి ఇదిగోండి ఇలా ఫేస్ని రెడీ చేస్తున్నాను. అన్నిటికీ ఇదే విధంగా రెడీ చేశాను.
అన్నిటికీ సేమ్ కలర్ అండి, కలర్ ఏం మార్చలేదు. ఇలా మొత్తం బటర్ఫ్లైస్ రెడీ అయిపోయిన తర్వాత వెనకాల ఇదిగోండి ఇక్కడ టూ వే ప్లాస్టర్ తీసుకుంటున్నాను. ఈ టూ వే ప్లాస్టర్ని ప్లాస్టిక్ కదా ఇది, మనం బటర్ఫ్లైస్ రెడీ చేసింది, దాని వెనక ఇదిగోండి ఈ విధంగా అంటించేసేసి మనం వాల్ కిందాక రెడీ చేసిన ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్కి దగ్గర ఇదిగోండి ఈ విధంగా సైజుల వారీగా ఇలా క్రాస్గా పెట్టేశాను. లేదు ఇప్పుడు రెండింటిని ఇటు పక్క ఉంచి రెండింటిని అటు పక్క, లేదా ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టుగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఈ లైన్లో పెట్టాను. మీకు ఈ ఐడియాస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.